2028లో ఈ రాష్ట్రంలో మళ్ళీ revanth reddy పోతే కేసీఆర్, కేసీఆర్ పోతే మళ్ళీ ఒక బీజేపీ, ఇట్లా ఆలోచనలు పక్కన పెట్టండి. మన ఓటు మనం వేసుకోవాల్సిందే. ఓటు అమారా రాజ్ తుమారా నహీ చెలేగా నహీ చెలేగా అనే నినాదాన్ని ఈ తెలంగాణలో మనం ఇంప్లిమెంట్ చేసి మన ఓటు మనకే వేసుకొని మనమే రాజులం కావాలని మరొకసారి మీకు ఆ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దిశగా మన అడుగులు పడాలని కూడా నేను చెప్తున్నా. కాబట్టి మిత్రులారా, ఓటులోనే మన సర్వ హక్కులు దాగి ఉన్నాయి, ఓటులోనే మన సర్వ సంపద దాగి ఉన్నది, ఓటులోనే మన గౌరవం దాగి ఉన్నది. కాబట్టి మన గౌరవాన్ని, మన హక్కులను, మన సంపదను, మన అధికారాన్ని మన చేతిలో నుండి మరొకనికి ఇవ్వకుండా మన హక్కులను, మన గౌరవాన్ని మన చేతిలోనే ఉంచుకోవాలంటే ఓటే ఆయుధంగా మనం ముందుకు పోవాలి. జూలై లేదా ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో యువకులను నిలబెట్టే ఆలోచన కూడా చేస్తున్నాం. కాబట్టి మనతోటి కలిసి వచ్చే యువకులు ఎవరున్నా కూడా మన వాట్సాప్కి మీ నెంబర్ పెట్టండి, మీ డీటెయిల్స్ పెట్టాలని మరొకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా.